ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పిడిఎస్యు ఆధ్వర్యంలో అమరవీరుల స్ఫూర్తితో క్రీడా సంబరాలు నెల్లూరు ఏసి సుబ్బారెడ్డి స్టేడియంలో ఘనంగా జరిగాయి ఈ క్రీడా సంబరాలకు సంఘమిత్ర ఎడ్యుకేషనల్ చైర్మన్ రవీందర్ రెడ్డి రిటైర్డ్ టీచర్ జాషువా ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీడలను ప్రారంభించారు అనంతరం వీరు మాట్లాడుతూ పిడిఎస్యు నాయకులు విద్యార్థుల సమస్యల కోసం పోరాటం చేసి ఎంతోమంది అమరులయ్యారన్నారు అమరవీరుల స్ఫూర్తితో పీడీఎస్యు క్రీడా సంబరాలు జరపడం చాలా సంతోషమన్నారు కామ్రేడ్ జార్జిరెడ్డి జంపాల శ్రీపాద శ్రీహరులు విద్యార్థుల సమస్యల కోసం ప్రజల సమస్యల కోసం ఎన్నో పోరాటాలు చేసి అమరులైనారని అలాంటి వారి ఆశయ సాధన కోసం విద్యార్థిని విద్యార్థులు ఉద్యమించాలన్నారు చెడు అలవాట్లకు వ్యసనాలకు లోను కాకుండా కామ్రేడ్ జార్జిరెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు బాగా చదువుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం సునీల్ షారుఖ్ నగరాధ్యక్షులు కె అషీర్ కార్యదర్శి ఎస్కె ఖాదర్మస్తాన్ సభ్యులు చరణ్ హర్ష నవీన్ తాహీర్ మస్తాన్ విద్యార్థి విద్యార్థులు సుమారు వందల మంది పాల్గొన్నారు గాడ్ వాలీబాల్ పెట్క్లోనా స్టార్ట్ మీరు లంచ్ చేసుకొని మీ ఏసీ స్టేడియంలో జరుపుతున్నటువంటి క్రీడా పోటీలకి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమానికి పీడిఎస్ సునీల్ అషీరు మరియు షారూక్ వీళ్ళు ముగ్గురు కూడా ఎంతో కృషి చేసి ఈ పిల్లలందరూ ఇక్కడ తీసుకొచ్చారు ఇక్కడికి వచ్చినటువంటి అందరం కూడా మేమందరం ఆశ్చర్యపోతున్నాం ఇంతమంది పిల్లలు ఇక్కడ చేరడాన్ని నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను ఇప్పుడు మీ ముందే మిగతా క్రీడా అసోసియేషన్ సభ్యులు కూడా చెప్పారు ఇలా ఇంతమంది విద్యార్థుల్ని ఒక దగ్గర చేర్చి ఇలా నడపడం అనేది నెల్లూరు జిల్లాలోని ఇది ప్రథమని నేను అనుకుంటున్నాను ఒక ఒక స్టూడెంట్ ఆర్గనైజేషను ఈ విధంగా ఆలోచించి విద్యార్థులకి ఇలా మన స్పోర్ట్స్ కండక్ట్ చేయాలన్న ఆలోచన చాలా అద్భుతంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను దీనికి సునీల్ని వాళ్ళ బృందాన్ని నేను అభినందిస్తున్నాను ఇక్కడ ఈరోజు భారతదేశంలోను ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్లో చాలా ఘోరంగా ఉంది ఎందుకనంటే క్లాస్ రూముల్లో పిల్లలు బంధించబడిపోతున్నారు వాళ్ళు ఏ మాత్రము బయట అవకాశమే లేదు ఈరోజు ఇంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చారు నాకు ఒక పేరెంట్ ఫోన్ చేశాడు ఈరోజు ఉదయం సార్ ఏంటో సార్ ఏసీ స్టేడియంలో ఒక మీట్ జరుగుతుందంట మా పిల్లవాడు వెళ్ళిపోయాడని వాడికి యాక్చువల్గా ఒక ప్రాబ్లం ఉంది వాడు పరిగెత్తలేడు వాడు క్రికెట్ ఆడ ఆడలిష్టం వాడు వాడిని పెరిగితే వాడిని పెట్టుకొని వాడు ఆడడానికి వచ్చాడు అంటే ఈరోజు పిల్లల్లో ఆడాలన్న ఉత్సాహం ఎంత బాగుందో దీన్ని అర్థం చేసుకోవచ్చు మనం ఆ పిల్లోడికి కాళ్ళ ఆపరేషన్ జరిగింది అయినా సరే ఆ పిల్లోడు రావాలని కోరుకు కోరుకొని వచ్చాడంటే చాలా గొప్ప విషయం ఈరోజు ఎందుకు ఇలా ఉంది అని అంటే విద్యా విధానము కేవలము చదువు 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 తప్ప ఇంకేమీ లేదంటుంది కానీ విద్యా విధానం అది కాదు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలి అన్నిట్లో కూడా పిల్లలు పార్టిసిపేట్ చేయాలి అప్పుడే వాళ్ళలో ఉన్న ఫ్రస్ట్రేషన్ తగ్గిపోతుంది ఈ రోజు పిల్లల్లో ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ కారణం ఇరవై నాలుగు గంటలు రూమ్లో బంధించి చదువు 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 అనడమే ఈరోజు జరుగుతున్న దుర్మార్గం దాని నుంచి బయటపడాలి ఈరోజు ఎన్ని ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయే వస్తాయి ఎన్ని ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి ఏ వస్తాయి ఎన్ని ఐఐటీలు ఉన్నాయే వస్తాయి ఈరోజు పద్దెనిమిది గంటలు చదివించినా లేదా నిద్రపోయినా ఇరవై నాలుగు గంటలు చదివినా సీట్లు మారవు వాళ్ళు ఖచ్చితంగా అయ్యాయి వస్తాయి ఆ పిల్లలకే వస్తాయి కాబట్టి ఈ విధంగా ఇన్ని లక్షల మంది పిల్లల్ని హింసించడం తప్పని నేను తెలియజేసుకునే ఈ సందర్భంగా అదేవిధంగా ప్రతి కాలేజీ యాజమాన్యానికి స్కూల్స్ యాజమానానికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే పిల్లల్ని కొంత టైము విద్యార్థుల్ని కొంత టైము స్పోర్ట్స్కి కల్చరల్ యాక్టివిటీస్కి కో కరికులర్ యాక్టివిటీస్కి వాటికి వదలమని నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఏ మాత్రం ఏమి లేకుండా చదువు చదువు చదివితే చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటాయి ప్రపంచంలో ఒక గొప్ప విషయం ఏంటంటే ఎవరైతే క్రీడాకారులకు ఉంటారో క్రీడా స్ఫూర్తి ఉంటారో వాళ్ళు ఆత్మహత్య చేసుకోరు ఎందుకనంటే వాళ్ళకి వాడడం గెలవడం ఓడిపోవడం గెలవడం తెలుస్తుంది కాబట్టి ఓడిపోయాను అంటే మళ్ళీ నేను గెలవగలను అనేటువంటిది ఒక క్రీడాకారుడికి మాత్రమే ఉంటుంది ఇంకెవ్వరికి ఉండదు క్రీడల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు సునీల్ని నేను అభినందిస్తున్నాను ఎందుకనంటే ఆ క్రీడా స్ఫూర్తిని నింపడం కోసం ఇంతమంది విద్యార్థులు ఇక్కడ చేర్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకున్నాను కాపురేట్ జార్జిరెడ్డి వారసత్వంతో అమ్మరవీరుల స్ఫూర్తితో పీడిఎస్ నిల్లి జిల్లా కమిటీ వర్గంలో స్పోర్ట్స్ సంబరాలు నిర్వహించడం జరిగింది ఎందుకోసమంటే ఈ మధ్యన కార్పొరేట్ విద్య కార్పొరేట్ ప్రైవేట్ కబంధ హస్తాలు ఎదుర్కొనుంది నాలుగు గోడల మధ్య ఈరోజు విద్యార్థులు మానసిక గురి చేస్తున్నారు క్రీడలనోటి నుంచి ఆడడం అందువల్ల మేము పీడిఎస్గా విద్యార్థులను బయట తీసుకెళ్లాలి వాళ్ళకి ఆటలాడించాలి వాళ్ళల్లో కొంచెం ధైర్యం నింపాలి వాళ్ళకి అనేక రకాలైనటువంటి నేర్పాలని చెప్పి ఒక దృక్పథంతో ఈరోజు నిర్వహించడం జరిగింది అనుకున్నంతకాడికి ఎక్కువ రావడం జరిగింది అయితే ఈరోజు విద్యార్థులు ఒక చదువులకి తప్పని గేడుపాడరు అదేవిధంగా ఈ మధ్య బంగాకు డ్రగ్స్ అనేక రకాలైన చెడు కూడా విద్యార్థులు పోతున్నారు వీటన్నిటికీ దూరం చేయాలంటే వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణం వాళ్ళ క్రీడలు ఆడాలని చెప్పి మేము భావించాం అందువల్ల ఈ పాలకులు కూడా విద్యతో పాటు చదువుతో పాటు మొత్తం కూడా క్రీడలు కూడా ఆలించాలి విద్యార్థులకి మంచి చేయాలి ఈ క్రీడారంగంలో కూడా గ్రూపులు ఏర్పడి అనేక రకాలైనటువంటి కొంతమందిని ఆయన కొన్ని చేస్తున్నారు ఇట్లాంటివి కూడా పోయి మొత్తం కూడా క్రీడారంగం చేతుల్లో రావాలని చెప్పి మేము ఆ శాఖ మినిస్టర్ కోరుకుంటున్నాం ఇప్పటికే మొన్నే శాఖ సేర్మే రవినాయుడు కూడా మనం చెప్పాం ఈ రోజు క్రీడలు కొన్ని విద్యా సంస్థలు ఆడుతున్నాయి కొన్ని విద్యా సంస్థలు ఆనేయడం లేదు కొన్ని స్కూల్కి గ్రౌండ్లు లేవు కొన్ని స్కూల్ పీఈటి లేరు అందువల్ల ఈ పీఈటి రంగాన్ని పెంచాలి ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు పీఈటిలకు భర్తీ చేయాలని చెప్పి మేము కి చెప్పడం జరిగింది అందువల్ల ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే స్పందించి పీఈటి రంగాన్ని పెంచాలి క్రీడలను పెంచాలని చెప్పి కోరుకుంటాం తొందరలో విద్యా సంస్థల ఆధ్వర్యంలో మొత్తం కూడా క్రీడా రంగాన్ని బలోపొందించాలని చెప్పి కోరుకుంటున్నారు జిల్లా పిడిఎస్యు తరఫున ఇక క్రీడా పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్ ఆర్గనైజర్స్ అద్భుతమైన వాతావరణంలో ఇంత పెద్ద క్రీడా క్రీడల్ని అన్ని కాలేజీలకు సంబంధించిన పిల్లల్ని ఇక్కడ ఒక దగ్గర తీసుకొచ్చి ఒక తాటి మీద నిలబెట్టినటువంటి ఈ పీడిఎస్యు జిల్లా కమిటీని అభినందిస్తూ అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వాలీబాల్ కబడ్డీ క్రికెట్ ఖోఖో వంటి అథ్లెటిక్స్ వంటి క్రీడలలో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నారు కాలేజీ నుంచి పిల్లలు ఇరవై నాలుగు గంటల కాలేజీల్లో చదువు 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 అని చెప్పి రూమ్లో కూర్చోబెట్టేసి పిల్లల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు ఒక మంచి దుర సంకల్పంతో పీడిఎస్ వీళ్ళందరూ కలిసి ఆర్గనైజర్స్ అందరు కలిసి స్పోర్ట్స్ జరిపించాలి పిల్లల్ని మానసికంగా అందరినీ బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అద్భుతమైన వాతావరణంలో నెల్లూరు ఏసి సుబ్బారెడ్డి స్టేడియంలో వాలీబాల్ క్రీడలను ఇక్కడ అథ్లెటిక్స్ బ్రహ్మాండంగా జరుపుతున్నటువంటి ఈ క్రీడా సంఘాలకు అందరికీ అభినందనలు తెలుగు చేస్తూ మరొకసారి జిల్లా పిడిఎస్ జరుగుతున్నటువంటి ఈ కమిటీకి మరీ మరీ అభినందనలు తెలియజేస్తూ పెరుమాల్ సిల్క్స్ మీ మా పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం ఆ రోజున ప్రతి అంగి ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని రాజస్థాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుగు మాల్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు సారీస్ తొమ్మిది వందలు వన్ ప్లస్ వన్ సాఫ్ట్ సిల్క్ పట్టు సారీస్ రెండు వేల ఐదు వందలు వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు సారీస్ మూడు వేల ఐదు వందలు మూడు కంచె పట్టు సారీస్ నాలుగు వేల ఐదు వందలు మూడు సిల్వర్ జెరీ పట్టు సారీ ఐదు వేలు వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు సారీస్ ఆరు వేలు పార్థివేర్ డ్రెస్సెస్ క్రాప్ టాప్స్ త్రీ పీసెస్ డ్రెస్సెస్ మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్ మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్ళికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ ఉమెన్ మెన్ కేల్స్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు